శ్రీకాకుళం జిల్లా సోంపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల మోడల్ స్కూల్లో అధ్యాపక సిబ్బంది ఆధ్వర్యంలో పాఠ్య పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే bendhalam Ashok Babu పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులకు పుస్తకాలను ఎమ్మెల్యే అందజేశారు. విద్యా అభివృద్ధి ధ్యేయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు పనిచేస్తున్నారని అశోక్ అన్నారు. గత ప్రభుత్వ హయాంలో సగం సిలబస్ పూర్తయినా చేపట్టేవారు కాదని, నేడు ఆ పరిస్థితి లేదని చెప్పారు.
పుస్తకాల పంపిణీ చే.
అందుకు కృషి చేసిన నారా లోకేష్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. విద్యార్థులు చక్కగా చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాలేజెస్ ఏవైతే ఉన్నాయో చాలా మంది దానికి ఆకర్షితులవుతున్నటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ స్కూల్స్ ని, గవర్నమెంట్ కాలేజెస్ ని కూడా స్ట్రెంగ్తన్ చేయాలి అని ఈరోజు గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఒక పెద్ద ఇనిషియేటివ్ తీసుకొని, ఎందుకంటే గతంలో మీకు పుస్తకాలు పంపిణీ జరిగేది కాదు. ఒకవేళ జరిగినా సరే ఏ ఆగస్టు నెలకో సెప్టెంబర్ నెలకో సగం సిలబస్ అయిపోయిన తర్వాత మీకు పరిస్థితిని గమనించి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవ్వగానే స్టార్ట్ అయినటువంటి టైంలోనే మీ అందరికీ పుస్తకాలు ఇవ్వాలి అనుకున్న తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ చాలా గొప్పది. మరి అందుకు నారా లోకేష్ గారికి కూడా మనందరి తరఫున మనం ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే ప్రైవేట్ స్కూల్స్ వెనకాతల పడుతున్నటువంటి.